చూసారా, మీకోసం మంచి కలెక్షన్ తెచ్చేసాను. మంగళగిరి కాటన్ ప్రింటెడ్ శారీస్, బెంటెక్స్ బార్డర్ వస్తుంది. చూడండి, కలెక్షన్ అయితే చాలా ఉన్నాయి. ఇది ఇలా కాంట్రాస్ట్ బార్డర్. ఇది ఈ కలర్ ఏదైతే ఉందో అదే పళ్ళు బ్లౌజ్ వస్తుంది. శారీ అంతా ఇలా కలంకారీ ప్రింట్ ఉంటుంది. బ్లౌజ్ కూడా ఎల్లో కలర్ కాంబినేషన్ లో వస్తుంది. ప్రింట్లు అయితే చాలా బాగున్నాయి. ఇప్పుడు బాగా ట్రెండింగ్ నడుస్తున్నాయండి ఇవి. చాలా బాగున్నాయి, యూనిక్ గా ఉన్నాయి. జాబ్స్ చేసే వాళ్ళకి కానీ చిన్న చిన్నగా ఏదైనా చేసుకో కట్టుకుంటే చాలా బాగుంటాయండి. ఏదైనా ఇంట్రెస్ట్ ఉంటే ఆర్డర్ చేయండి. చూడండి కలెక్షన్ అయితే, ప్రింట్లు కూడా కలర్స్ కూడా చాలా డిఫరెంట్ గా ఇచ్చాము. లేటెస్ట్ కలెక్షన్ ఇదన్నీ. వీటి మీద కూడా టెన్ పర్సెంట్ ఆఫర్ ఉందండి. ఇదిగో చూడండి కలంకారీ ప్రింట్. షాప్ అడ్రస్ వచ్చేటప్పటికి మంగళగిరి ఉషోదయ సూపర్ మార్కెట్ ఆపోజిట్ లో ఉంటుందండి. ప్రింట్లు కూడా చాలా డిఫరెంట్ గా ఉన్నాయి చూడండి. ఇ- అన్ని ఓపెన్ చేయలేం కాబట్టి ఏదో చెప్తున్నాను. ఏదైనా ఇంట్రెస్ట్ ఉంటే ఓపెన్ పిక్ కానీ వీడియో కాల్ ఫెసిలిటీ కానీ ఉంటుందండి. స్క్రీన్ మీద రోల్ అయ్యే నెంబర్ని కాంటాక్ట్ అవ్వండి. కాంటాక్ట్ అయితే ఓపెన్ పిక్ అనేది పెడతాము. లేదు షాప్కి విజిట్ చేస్తా అంటే షాప్లో అయితే నెంబర్ ఆఫ్ మోడల్స్ మన దగ్గర ఎప్పుడూ అవైలబుల్గా ఉంటే బల్క్ మీద ఆర్డర్ తీసుకుంటాము. అండ్ ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం ఒకసారి షాప్కి విజిట్ చేయండి. కలర్స్ అయితే చాలా బాగున్నాయి. క్రీమ్ బేసిక్ మీద పింక్ కానీ ఆరెంజ్ కలర్ చూడండి, ఇవన్నీ బాగున్నాయి. ఇది వచ్చేప్పటికి గ్రీన్, ప్యారెట్ గ్రీన్.